ఇది చూసారు కదా, టేబుల్ ఆరెంజ్. ఇది table lemon అంటారు, టేబుల్ ఆరెంజ్ అంటారు. ఇది చాలా హెల్దీ ఫ్రూట్. ఇది lemon నిమ్మ కంటే కూడా చాలా పుల్లగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒలిస్తే నిమ్మకాయ అయితే తొనలు రావు, కానీ దీనికైతే ఆరెంజ్ లాగా తొనలు వస్తాయి. ఇది గుత్తులు గుత్తులుగా ఎప్పుడు 365 డేస్ కాస్తూనే ఉంటుంది. మాకు నిమ్మకాయలు లేవన్న కొదువు ఉంటుంది. ఈ సమ్మర్లో ఎక్కువ మనకి నిమ్మకాయల కొదువు ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ రేటు ఉంటాయి, కాస్ట్లీగా ఉంటాయి. అలాంటప్పుడు మాకు చాలా యూజ్ అవుతుంది అనమాట. మనం జ్యూసులు చేసుకోవడానికి, షర్బత్తులు అలాంటివి చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది మాకు ఇది. నిమ్మకాయలు కొనాల్సిన అవసరం లేదు. ఇవి పూత ఉంటుంది, అలాగే పిందెలు ఉంటున్నాయి, ఇలా చిన్న పిందెలు ఉంటున్నాయి. ఒక పక్క పూత వస్తుంది, ఒక పక్క పిందెలు చిన్నగా, ఇక చూడండి. అలాగే ఇంత చిన్నగా ఉన్నాయి, అలాగే ఇలా గ్రీన్గా ఉన్నాయి, ఇంకా ఇలా ఆరెంజ్ కలర్లు అవుతున్నాయి. ఇట్లా ఈ విధంగా దశల వారీగా ఇవి కాస్తూనే ఉంటాయి. మాకు 365 డేస్ వస్తానే ఉంటాయి ఇవి కాయలు. అందువల్ల మాకు అసలు నిమ్మకాయలు కొదువే ఉండదు. పులిహోర చేసుకోవాలన్నా జ్యూస్ చేసుకోవాలన్నా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా ప్రతి ఒక్క గార్డెన్లో ఉండవలసిన మొక్క. నిమ్మకాయ కంటే కూడా చాలా మంచి మొక్క అనుకుంటాను నేను. చాలా పుల్లగా ఉంటుంది. నిమ్మకాయలు 2-3 నిమ్మకాయలు ఎంత జ్యూస్ వస్తుందో, ఎంత పుల్లగా ఉంటుందో ఒక్క కాయకి అంత పుల్లగా ఉంటుంది. చాలా మంచి మొక్క ఇది కూడా. టేబుల్ ఆరెంజ్ అని చెప్పి కొనుక్కోండి, చాలా మంచి మొక్క ఇది. ఇది మేము నర్సరీ ఇక్కడ నాగారం దగ్గర నర్సరీ ఉంది, కుషాయిగూడ దగ్గర అని డిమార్ట్ దగ్గర అక్కడ ఒక నర్సరీ ఉంది, అక్కడ తీసుకొచ్చుకున్నాం. 100 120 ఎంతో ఉంది ఇది. ఒక 3 ఇయర్స్ అవుతుంది ఇది కొని. అప్పటి నుండి ఇవి కాయలు వస్తూనే ఉంటున్నాయి. ఎప్పుడు ఇలా ఎంత ఎప్పుడు గుత్తులు గుత్తులుగా కాస్తూనే ఉంటాయి. ఒక 100 రూపీస్లో ఈ చెట్టు వస్తుంది. మనం ఎప్పటికీ ఈ మొక్క ఉంటూనే ఉంటుంది, మనకి చాలా కాయలు వస్తాయి. ఇది కూడా మంచి మొక్క, తప్పకుండా ప్రతి ఒక్కరు కొనుక్కోండి ఈ మొక్కని.